తిరంగా యాత్రపై వార్తా వ్యాఖ్యను ఇప్పుడు వింటారు.
ఆపరేషన్ సింధూర్ విజయవంతమైన తీరును కీర్తిస్తూ భారత సైనికులకు దేశ ప్రజల మద్దతును తెలియజేసి వారిలో మరింత ఆత్మస్థైర్యాన్ని నింపేందుకు భారతీయ జనతా పార్టీ దేశవ్యాప్తంగా తిరంగా యాత్రను చేపడుతోంది. మే 13 మంగళవారం సాయంత్రం ప్రారంభమైన ఈ తిరంగా యాత్ర మే 23 వరకు 11 రోజుల పాటు జరగనుంది. ఏప్రిల్ 22వ తేదీన జమ్మూ కాశ్మీర్లోని పెహల్గాంలో పర్యాటకులపై ఉగ్రవాదులు చేసిన దాడికి ప్రతీకారంగా ఆపరేషన్ సింధూర్ పేరిట దేశ రక్షక దళాలు చేపట్టిన వ్యూహాత్మక దాడులతో పాకిస్తాన్లోని ఉగ్రవాద శిబిరాలు కకావికలం కావడంతో పాటు భారత సైనిక సామర్థ్యాలు ప్రపంచానికి తేటతెల్లమయ్యాయి. ఉగ్రవాదం పట్ల భారత వైఖరిని స్పష్టం చేస్తూ భారత త్రివిధ దళాలు చూపిన ధైర్య సాహసాలను దేశ ప్రజలు ప్రశంసిస్తున్నారు. ఈ నేపథ్యంలో తిరంగా యాత్ర ద్వారా నేటి తరం యువతకు మన సైనిక సామర్థ్యాలను తెలియజేయడంతో పాటు దేశభక్తిని పెంపొందించాలనే లక్ష్యంతో బీజేపీ సీనియర్ నాయకులు అమిత్ షా, రాజ్నాథ్ సింగ్, జేపీ నడ్డా మొదలైన వారు ఈ కార్యక్రమాన్ని రూపొందించి అత్యంత సమన్వయంతో ముందుండి నడిపిస్తున్నారు. అయితే ఈ తిరంగా యాత్రకు రాజకీయ పార్టీలకు అతీతంగా విశేష స్పందన లభిస్తోంది. దేశంలోని అనేక రాష్ట్రాల ముఖ్యమంత్రుల నుండి సామాన్య పౌరుల వరకు అందరూ ఈ తిరంగా యాత్రలో పాల్గొని సైన్యానికి తమ సంఘీభావం తెలియజేస్తున్నారు. అలాగే మాజీ సైనికులు, సామాజిక సంస్థలు, విద్యార్థులు జాతీయ జెండాలను పట్టుకుని దేశ ఐక్యతను చాటేలా భారత్ మాతాకీ జై అనే నినాదాలతో అనేక చోట్ల ర్యాలీలతో ఉత్సాహంగా పాల్గొంటున్నారు. న్యూఢిల్లీలో శౌర్య సమ్మాన్ యాత్ర పేరుతో కర్తవ్య పథ్పై బుధవారం ర్యాలీ నిర్వహించగా పౌరులందరూ పాల్గొని భారత సైనికులకు అండగా ఉన్నామని చాటి చెప్పారు. భారత సాయుధ బలగాల ధైర్య సాహసాలను ప్రశంసించడంతో పాటు ఉగ్రవాదానికి వ్యతిరేకంగా మన జవాన్లు చేసిన పోరాటాన్ని వివరిస్తూ ప్రదర్శనలు చేశారు. ఇక కాశ్మీర్లోని శ్రీనగర్ నుండి కన్యాకుమారి వరకు తిరంగా యాత్రలో త్రివర్ణ పతాకం రెపరెపలాడుతోంది. దేశ ప్రజలు రోడ్లపైకి వచ్చి బహిరంగంగా తమ హర్షాతిరేకాలను తెలియజేస్తున్నారు. హర్యానాలో పంచకుల నుండి తిరంగా యాత్రను ఆ రాష్ట్ర ముఖ్యమంత్రి నవాబ్ సింగ్ సైని ప్రారంభించారు. గుజరాత్ సీఎం భూపేంద్ర పటేల్ వ్యాసవాడి నుండి తిరంగా యాత్రను ప్రారంభించారు. అరుణాచల్ ప్రదేశ్లోని వాలోంగ్లో నిర్వహించిన ఈ యాత్రకు ముఖ్యమంత్రి పేమా ఖండు హాజరయ్యారు. ఆపరేషన్ సింధూర్ తూర్పు సరిహద్దులో దేశభక్తి పట్ల మా స్ఫూర్తిని మరింత రగిలించిందని, రక్షణ దళాలకు అచంచల మద్దతుగా నిలబడాలనే మా సమిష్టి సంకల్పాన్ని బలోపేతం చేసిందని పేమా ఖండు పేర్కొన్నారు. అలాగే ఉత్తరప్రదేశ్లోని లక్నో నగరంలో నిర్వహించిన తిరంగ యాత్రలో భారీ సంఖ్యలో ప్రజలు పాల్గొన్నారు. అనంతరం జరిగిన సభలో ఆ రాష్ట్ర ముఖ్యమంత్రి యోగి ఆదిత్యనాథ్ ప్రసంగిస్తూ ఆపరేషన్ సింధూర్ విజయవంతమైనందుకు భారత సాయుధ దళాలకు హృదయపూర్వక అభినందనలు తెలిపారు.
పెహల్గాంలో జరిగిన దారుణమైన దాడి తర్వాత పాకిస్తాన్, దాని ఉగ్రవాద సానుభూతి పరులు మౌనంగా ఉన్నారని, కానీ ఆపరేషన్ సింధూర్ మొదటి రోజు నుంచి భారత సైన్యం ధీటైన సమాధానం ఇచ్చిందని పేర్కొన్నారు. ఆపరేషన్ సింధూర్ ప్రపంచానికి స్పష్టమైన సందేశాన్ని పంపిందని, భారత్ ఎవరినీ రెచ్చగొట్టదని, కానీ ఎవరైనా రెచ్చగొడితే వారిని వదిలిపెట్టదని హెచ్చరించారు. పాకిస్తాన్ ఎంచుకున్న విధ్వంసక మార్గం చివరికి వారి వినాశనానికే కారణమవుతుందని వ్యాఖ్యానించారు. మహారాష్ట్రలో సైతం నిర్వహించిన తిరంగా ర్యాలీకి భారీ స్పందన లభించింది. త్రివర్ణ పతాకాలతో మహారాష్ట్ర ముఖ్యమంత్రి దేవేంద్ర ఫడ్నవీస్, ఉప ముఖ్యమంత్రి ఏక్నాథ్ షిండే భారత సాయుధ దళాలకు కృతజ్ఞతలు తెలియజేయడానికి తిరంగా ర్యాలీకి నాయకత్వం వహించారు. అనంతరం జరిగిన అభినందన సభలో దేవేంద్ర ఫడ్నవీస్ మాట్లాడుతూ ఆపరేషన్ సింధూర్ మన సైన్యం యొక్క నిజమైన బలాన్ని ప్రదర్శించిందన్నారు. భారత్ ఉగ్రవాదంపై పోరాటం ఆపబోదని, అలసిపోదని ప్రపంచం మొత్తం చూసిందన్నారు. మే 23వ తేదీ వరకు జరగనున్న ఈ తిరంగా యాత్ర దేశభక్తిని, జాతీయ ఐక్యతను పౌరుల్లో రగిలించాలని లక్ష్యంగా పెట్టుకుంది. ఇప్పటికే దేశవ్యాప్తంగా పలు పట్టణాలు, నగరాల్లో బైక్ ర్యాలీలు, బహిరంగ సభలు, త్రివర్ణ పతాక వేడుకలు, అవగాహన కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఇటువంటి కార్యక్రమాల ద్వారా దేశంలో విపత్కర పరిస్థితులను ఎదుర్కొనేందుకు ఎలా సమాయత్తం కావాలనే విషయాలతో పాటు సైనికుల త్యాగాలను, వారి పోరాట పటిమను దేశ ప్రజలకు తెలియజేసేందుకు వీలవుతుంది. సైనికుల ధైర్య సాహసాలను గుర్తెరిగి దేశం పట్ల బాధ్యతతో మెలుగుతూ భారత్ అభివృద్ధికి దోహదపడడంతో పాటు ఉగ్రవాదానికి వ్యతిరేకంగా సమిష్టిగా ఎలా పోరాడాలనే స్ఫూర్తిని దేశ పౌరుల హృదయాలలో బలంగా నిలిపేందుకు ఇటువంటి కార్యక్రమాలు కృషి చేస్తాయని చెప్పడంలో అతిశయోక్తి లేదు.
తిరంగా యాత్రపై వార్తా వ్యాఖ్యను ఇప్పటి వరకు విన్నారు. రచన శ్రీ సాయి వెంపాటి, వ్యాఖ్యానం సాయి సిస్ట్ల, సమర్పణ ప్రాంతీయ వార్తా విభాగం, Akashvani Vijayawada కేంద్రం.